నదీ జలాల వ్యవహారం సుప్రీంకోర్టు దాకా పోయింది. సుప్రీంకోర్టు మళ్ళా ఈ రెండు రాష్ట్రాల మధ్య చర్చించుకోండి, ట్రై పార్టీ పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు. మేము మొట్టమొదటి చెప్తా ఉన్నాం, నదీ జలాల వ్యవహారం కోర్టులో తేలదు, అది అయ్యేది కాదు, అది గడ్డపార నానబెడుతుంది, సాధ్యం కాదు. కాబట్టి అనుభవమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి కూడా నేషనల్ పార్టీ ఉన్నారు. మీరు ఎవరు ఒకరి మీద ఒకరి ఆధిపత్యం కోసం స్టేట్మెంట్ ఇచ్చుకోబాకండి, నాదే ముందు చేయని చెప్పేసి బయట ప్రకటించకుండా నాలుగు గోడల మధ్య ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని చర్చించి అవసరమైతే ఎక్స్పర్ట్ సలహా తీసుకొని ఒక నిర్దిష్ట స్వరూపంతో తెలుగు రాష్ట్ర ప్రజలు ఇక్కడ బాగుపడాలి. తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలే, ఆంధ్రలో ఉన్న తెలుగు ప్రజలే, ఈ ఇద్దరు ప్రజల యొక్క రెండు రాష్ట్రాల ప్రజల యొక్క సంక్షేమం కోసం మీరు ఓపికగా బహిరంగ స్టేట్మెంట్ కాకుండా, లీకేజ్ కాకుండా నిర్దిష్టంగా పరిష్కారం చేసుకుని బయట మనం కోరుతున్నాం. అప్పుడే సాధ్యం అవుద్ది, లేకుండా పోతే ఇది సాధ్యం కాదు, కోర్టు నానుతూ ఉంటుంది.